ములుగు జిల్లా వాజేడు ప్రాంతం కర్రెగుట్టలో మందు పాత్ర పేర్చిన నక్సల్స్ గ్రేహాన్స్ కానిస్టేబుల్ మృతి కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం పాల్వాంచ గ్రామవాసి విధి నిర్వహణలో ప్రాణాలు వదిలిన వీర జవాన్ వడ్ల శ్రీధర్ పార్థివ దేహానికి పూలమాల ఉంచి శ్రద్ధాంజలి ఘటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వ సలహాదారు షబ్బిరాలి ఎంపీ సురేష్ శెట్కర్ ఎమ్మెల్యే మదన్మోహన్ కామారెడ్డి కలెక్టర్ ఎస్పీ పోలీస్ సిబ్బంది పోలీసు లాంఛనాలతో అంత్యక్రియలు జరిపించారు అంశం లోపల మరి అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ లో ముగ్గురు పోలీసులు చనిపోవడం జరిగింది అందులో వట్ల శ్రీధర్ తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము అజంగా ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు గౌరవ శాసన సభ్యులు మదన్మోహన్ గారు అజంగా జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ కూడా ఈరోజు ఆ కుటుంబానికి అండగా ఉంటామని ఇటువంటి వాటిని సహించేది లేదనేటువంటి మాట చెప్పడం కొరకు రావడం జరిగింది ప్రభుత్వం తరఫున ఇప్పటికే అన్ని వర్గాలకు సంబంధించి హింస తాగుండదు హింస ఏ అంశానికి కూడా పరిష్కారం కాదు ఏదైనా చర్చలతో పరిష్కారం కావాలని చెప్పడం జరిగింది అటు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం కావచ్చు ఇటు అక్సలైట పేరుగా జరుగుతున్నటువంటి అంశం కావచ్చు ఇవన్నీ కూడా ఉండడానికి వీల్లేదు అవి సంస్థలు కావచ్చు అవి ప్రభుత్వాలు కావచ్చు అవి వ్యక్తులు కావచ్చు ఎవరైనా సరే హింసకు పాల్పడితే దానికి బేసిక్గా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక అందులో ప్రజాస్వామ్యాన్ని సూచించేటువంటి ప్రభుత్వాలు ఏవైనా కూడా ఇటువంటి విధానానికి అంగీకరించవని చెప్పడం జరిగింది దీనికి సంబంధించి జరుగుతున్న పరిణామాల్లో నిన్న వాళ్ళు కూడా మేము స్పైర్ చేసి చర్చలు కంటూ ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్ కఠినంగా ఉంటుంది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు కాబట్టి అన్నింటి మధ్యలో ప్రాణ నష్టం జరగకుండా ఉండి శాంతి భద్రతలు కాపాడుతూ ఎవరిని కూడా ఎవరు చంపుకోవడం లేవు చట్టం ఉంది లావుంది దాని ప్రకారంగా పోతే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అనేక సందర్భాల్లో కేంద్రాన్ని కోరినాం దానికి సంబంధించినటువంటి ఒక ఇద్దరు కేశవరావు గారు జానారెడ్డి లాంటి వ్యక్తులను కేంద్రంతో మాట్లాడడానికి సంబంధించిన కార్యక్రమం కూడా జరుగుతుంది అందులో ఈ సంఘటన జరగడం అనేటువంటిది చాలా దురదృష్టకరం ఆ యువకుడికి జరిగిన నష్టాన్ని ఎవరు తేలేకపోయినప్పటికీ కూడా ఇటువంటి విధి నిర్వహణలో చనిపోతున్నటువంటి పోలీసులు కానీ ఇతరులు ఎవరైనా కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది అదో ముఖ్యంగా శాంతి భద్రతలు కాపాడడానికి సంబంధించిన జరుగుతున్న అంశంలో చనిపోయినటువంటి అంశంగా వారికి ప్రభుత్వం అండగా ఉండి వారికి సద్ది మార్గం అంటే ఒక ఈ అంశం మీద ఒక సెన్సిటివ్ సబ్జెక్టు విశ్వాసంకి మేము మా ప్రతిపాదన వస్తాము వాళ్ళు కూడా ప్రతిపాదన వచ్చారు ఏది ఏమైనా ఈ సంఘటన ప్రాణాలు తీసుకోవడం వల్ల వచ్చినటువంటి లాభం లేదు ప్రాణాలు తీసుకునే విధంగా యుద్ధం జరిగితే లాభం లేదు జరిగిన సంఘటన భవిష్యత్తులో జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను అందుకే శ్రీధర్ గారి ఆత్మం శాంతి చేకూరాలని